వచ్చారు. So thank you so much.
విధి ఆడిందిరా నీతో వింత నాటకం.
ఐదు అయిందా?
అందరికీ నమస్కారం. మీరందరూ మాధ్యమం వాళ్ళు ఇక్కడ వచ్చారు. So thank you so much.
విధి ఆడిందిరా నీతో వింత నాటకం.
ఆయనే ఆయనే ఆయనే.
అది పర్వాలేదు, అది నేను అలాగే ఇగ్నోర్ చేస్తాను. సో ట్రైలర్ నచ్చిందా మీ అందరికీ? అందరికీ thank you, thank you so much. చాలా, like Harsha mentioned it earlier, చాలా రాడికల్గా ఉంది. నాకు చాలా రాడికల్గా ఉంది. సో నేను వెయిట్ చేస్తున్నాను అక్టోబర్ 17కి ఎలా ఫైనల్గా వస్తుంది బయటకి అని. మా డైరెక్టర్, మా producer, all my co actors, distributors అందరికీ చాలా చాలా thank you for supporting ఆ మూవీ. హోప్ఫుల్లీ ఆడియన్స్ అలాగే అక్టోబర్ 17 నుంచి మీరు అందరూ మా మూవీకి ప్రేమ, support, you guys will support అని ఒక పాజిటివ్ నోట్లో I want end this speech. Thank you, thank you.
Thank you so much.
Thank you so much.
చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you for so much love today. Harsha చెప్పినట్టు ఇది ఒక రాడికల్ ఫిల్మ్. చూశాను ట్రైలర్, నేను కూడా కొంచెం సర్ప్రైజ్ అయ్యాను. చాలా ఎలిమెంట్స్ పెట్టింది నీరజ. అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మీరు టిల్లుని మర్చిపోతారు ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత, అది నమ్మకం. And thank you to my director for making this film, thank you to my amazing co-stars who made this film happen in such a good way, and to our distributors, our producers, and
So నాకు నరేషన్ 2 ఇయర్స్ ముందు అయింది సార్. 2023 జూలైలో నేను కలిశాను నీరజాని. ఆబ్వియస్లీ చాలా టైం పడింది, then pre production and shooting అన్నీ. సో నేను అప్పుడు జూలైలో 2023లో when she met, like మీరందరూ ఎలా ఆలోచించారో సాఫ్ట్ లవ్ స్టోరీ, కొంచెం ఆ ఆర్క్లో it was, but intense, very సోల్ఫుల్గా కొంచెం. Then obviously, like he said, it was evolution, so evolved. ఇప్పుడు ఇలా ఉంది. ఆ టైంలో నాకు చాలా నచ్చింది అది, because like she said, there's a unique point. అన్ని లవ్ స్టోరీ ఉన్నాయి, అన్ని ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ ఉన్నాయి, ఒక కొత్త లేయర్, కొత్త షేడ్స్ ఉన్నాయి. And that was one point that I really liked and I really wanted to be part of telusu kada. నాకు ఈ త్రీ పీపుల్ మధ్యలో ఆ క్యారెక్టర్ ప్లే చేయాలి అని ఒక కోరిక. I like, I had that. So but eventually things obviously evolved, betterment and keeping movie's best interest.
But ఆ థ్రెడ్, ఆ నాట్ ఇంకా ఉన్నాయి. అలాగే జస్ట్ కొంచెం extra frills and extra jazz add అయింది, మైనస్ అయింది. బట్ నేను ఫైనల్ కట్ చూడలేదు, so I'm also excited eagerly like you too.
But I think that's the beauty of films, of art. They should trigger conversations. And నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను దట్ ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది రిలేషన్షిప్స్ గురించి, లవ్ గురించి, బౌండరీస్ గురించి మాట్లాడుకుంటారు. So I think this has to be one of the best films that I have done so far, ఇది చెప్పొచ్చు.